సాయంత్రం CM Chandrababu ఢిల్లీ వెళ్లబోతున్నారు. 6 గంటలకు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరబోతున్నారు. రేపు ఢిల్లీలో జరిగే నీతి ఆయోగ్ సమావేశంలో CM Chandrababu పాల్గొంటారు. అటు సమావేశం అనంతరం ప్రధాని మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగే నీతి ఆయోగ్ సమావేశంలో ఏపీకి సంబంధించిన కీలక అంశాలపై CM Chandrababu మాట్లాడబోతున్నారు. ప్రధానంగా పోలవరం అంశాన్ని కేంద్ర పెద్దల ఎదుట ప్రస్తావించబోతున్నారు బాబు. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి నీతి ఆయోగ్ ముందు ప్రతిపాదనలు ఉంచబోతున్నారు. ప్రాజెక్టు ఎత్తు తగ్గించకుండా గతంలో నిర్దేశించిన మేరకే కట్టుబడి ఉండాలని ఏపీ కేబినెట్ సమావేశంలో తీర్మానించిన అంశాన్ని కూడా ఆయన కేంద్రానికి వివరించబోతున్నారు. నీతి ఆయోగ్ సమావేశం ముగిసిన అనంతరం తిరిగి విజయవాడకు రాబోతున్నారు చంద్రబాబు. ఇక రాజధాని నిర్మాణం, పోలవరానికి నిధులు, విశాఖ రైల్వే జోన్తో పాటు వివిధ పెండింగ్ ప్రాజెక్టులకు నిధుల విడుదల, ఏపీకి పారిశ్రామిక రాయితీలు, వ్యవసాయ అనుబంధ రంగాలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు సహకారం, రోడ్ల మరమ్మతులు వంటి అంశాలను లేవనెత్తబోతున్నారు. ఈ అంశాలపై ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులకు చంద్రబాబు విజ్ఞప్తి చేయబోతున్నారు. మరోవైపు CM Chandrababu అధ్యక్షతన గురువారం నాడు సచివాలయంలో జరిగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక విషయాలపై చర్చించారు. పోలవరం ప్రాజెక్టుపై మంత్రివర్గ సమావేశంలో చర్చించారు. డయాఫ్రమ్ వాల్పై కేబినెట్లో తీర్మానం చేశారు. నీతి ఆయోగ్ సమావేశంలో డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించిన ప్రతిపాదనలు పెట్టాల్సి ఉండటంతో దానిపై కేబినెట్లో చర్చించారు.